అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. బియ్యంతో పాటుగా ఈ సరుకులను కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఏమిటా సరుకులు, ఎప్పుడు పంపిణీ చేస్తారు, అదేవిధంగా చెప్పబోతున్న 2 భారీ గుడ్ న్యూస్లు ఏంటనేది వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఆల్రెడీ ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా పాత రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కూడా పంపిణీ అయితే జరగబోతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే కనుక రేషన్ వ్యవస్థలో కీలకమైన మార్పులు తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా రేషన్ సరుకులు ఒక నిర్దిష్ట కాలంలో మాత్రమే అందుబాటులో ఉండగా ఇకపై కార్డుదారులు నెల మొత్తం ఎప్పుడైనా సరుకులు పొందే వెసులుబాటు అయితే తీసుకురాబోతోంది. ఫస్ట్ నేను మీకు చెప్పానండి 2 భారీ గుడ్ న్యూస్లు అని చెప్పి, అందులోది మొదటి గుడ్ న్యూస్ ఇదనమాట. అంటే మామూలుగా అయితే నెలలో ఫస్ట్ నుంచి 10వ తారీఖు లోపుగా అయితే వరకే రేషన్ అందించేవారు. తర్వాత రేషను క్లోజ్ అయిపోయేదండి. ఇప్పుడు అలా కాకుండా నెల మొత్తంలో ఎవరికి ఎప్పుడు వీలుంటే అప్పటికి వెళ్ళి ఫస్ట్ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి రేషన్ తెచ్చుకునే వెసులుబాటు అయితే తీసుకురాబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం అనమాట. ఇది నిజంగా భారీ గుడ్ న్యూస్, పండుగ లాంటి వార్త అని చెప్పుకోవచ్చు. రేషన్ వ్యవస్థలో కీలకమైన మార్పులు రాబోతున్నాయండి. ఇప్పటి వరకు రేషన్ సరుకులు ఒక నిర్దిష్ట కాలంలో మాత్రమే ఉండగా ఇకపై కార్డుదారులు నెల మొత్తంలో ఎప్పుడైనా కానీ సరుకులు తీసుకోవచ్చు అని చెప్పి పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు స్పష్టం చేయడం అయితే జరిగింది. గుంటూరు జిల్లా తెనాలి మండలంలోని నందివెలుగు గ్రామంలో జరిగిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఈ విషయాన్ని స్వయంగా పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా పాల్గొన్నారండి. ఈ సందర్భంగా లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ త్వరలో రేషన్ దుకాణాల్లో కందిపప్పు, రాగులు, నూనె, గోధుమలు, అలాగే గోధుమ పిండి కూడా అందజేయనున్నట్లు తెలిపారండి. ఇప్పటి వరకు కూడా కేవలం బియ్యం మాత్రమే అందిస్తున్న కొత్త నిర్ణయాల వల్ల పేద కుటుంబాల యొక్క ఖర్చు అనేది గణనీయంగా తగ్గుతుందని చెప్పి ఆయన ఈ సందర్భంగా పేర్కోవడం అయితే జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు కూడా నెల తొలి పక్షంలో మాత్రమే రేషన్ తీసుకునే అవకాశం ఉండేది. కానీ ఇకపై నెల మొత్తంలో ఎప్పుడైనా సరుకులు తెచ్చుకునే విధంగా అవకాశం ఇచ్చామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అలాగే వృద్ధులు, దివ్యాంగుల కోసం ఇప్పటికే కొనసాగుతున్న ఇంటి వద్దకే డోర్ డెలివరీ కూడా అలాగే ఉంటుందండి. ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు బయటకు వెళ్ళి తెచ్చుకోలేని వారు ఉన్నారో అలాంటి వారికి ఇంటి వద్దకే తీసుకొచ్చి మీ రేషన్ని మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా కూటమి ప్రభుత్వం పేదల కోసం విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తుందని చెప్పి మంత్రి వ్యాఖ్యానించడం జరిగిందండి. ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా ఆయన తెలపడం అయితే జరిగింది. గతంలో ఉన్న ఎండియు వాహనాలను రద్దు చేసి ఇప్పుడు రేషన్ దుకాణాల ద్వారానే నేరుగా సరుకులను అందిస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం, సాయంత్రం 2 పూట్ల డీలర్లు రేషన్ అందిస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం ముందుగానే 20వ తేదీ, 25వ తేదీ నుంచి ఇంటి వద్ద నుంచి ఎవరింటి వద్దకి వారి వద్దకు వెళ్ళి డెలివరీ అనేది చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇకపై నెల మొత్తంలో ఎప్పుడైనా రేషన్ అందిస్తామని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారండి. లబ్ధిదారులకు ఇదొక పెద్ద శుభవార్తగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మార్కెట్లో కందిపప్పు ధరలు ఆకాశాన్ని తాకుతున్న వేళ రేషన్ దుకాణాల్లో పప్పు, నూనె కూడా అందిస్తామని చెప్పి ప్రజలకు ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ వార్త వల్ల ప్రజలకు ఊరట అయితే కలిగిస్తోందండి. ఈ వార్త వల్ల కాకినాడ, గుంటూరు, ఎల్ఆర్ఆర్, చిత్తూరు జిల్లాలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ప్రారంభమైంది. సెప్టెంబర్ 15 నాటికి అందరికీ రేషన్ చేరేలాగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పి మంత్రి స్పష్టం చేయడం అయితే జరిగిందండి. దీంతో రేషన్ కార్డులు దారులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నారు. గతంలో ఎదురైన ఇబ్బందులు లేకుండా ప్రతి నెల కూడా రేషన్ సకాలంలో అందుతోందని చెప్పి ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారండి. అదేవిధంగా ఇంకొక శుభవార్తను చెప్పుకుంటే కనుక మరి ఈ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి కాలపరిమితి అంటూ ఏమీ లేదండి. ఎవరైనా ఎప్పుడైనా రేషన్ కార్డు లేకపోతే వారు అప్లై చేసుకోవచ్చు. అంటే మరి కొత్తగా పెళ్ళిళ్ళు అవ్వటము, రేషన్ కార్డులోంచి విడిపోవటము ఇదన్నీ నిరంతరంగా జరిగే ప్రక్రియ కాబట్టి రేషన్ కార్డుకి నిర్దిష్టమైన కాలపరిమితి లేకుండా ఎప్పుడంటే అప్పుడు సంవత్సర కాలంలో ఎప్పుడైనా కొత్తగా ఎవరైనా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారికి ఆ వెసులుబాటును కూడా కల్పిస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా రేషన్ కార్డులో ఏదైనా మార్పులు చేసుకోవాలన్నా, ఎవరినైనా యాడ్ చేయాలన్నా, ఎవరినైనా డిలీట్ చేయాలన్నా, అదేవిధంగా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ అడ్రస్ మిస్టేక్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ మీరు వెంటనే సరి చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి మళ్ళీ మీరు లాగిన్స్ ఓపెన్ అవ్వాలి, దీనికి సంబంధించి సైట్ ఓపెన్ అవ్వాలని చెప్పి మొన్నటి వరకు కూడా మరి సచివాలయాల చుట్టూ, అదేవిధంగా మీ సేవా కేంద్రాల చుట్టూ చాలా వరకు ప్రజలు తిరుగుతూ చాలా ఇబ్బందులు పడ్డారండి. అదేవిధంగా రేషన్ కార్డుల విషయంలో కూడా ప్రజలు గత 2 సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతోమంది వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఏదైనా మనకి రావాలంటే కనుక తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది యొక్క సంక్షేమ పథకాలు కూడా దూరం అయిపోయారని చెప్పుకోవచ్చండి గత జరిగిన 2 సంవత్సరాల నుంచి కూడా. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం చాలా ముందు అడుగులు వేస్తూ ఉంది. అదేవిధంగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే మరి పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అనేది ముగిసిపోయిందండి. ఇంకా కొత్త కొత్త ఇంకా మిగిలిన జిల్లాల్లో కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మరి సెప్టెంబర్ 15వ తేదీ కల్లా కొత్త రేషన్ కార్డులు అనేవి మొత్తం ఏపీ రాష్ట్రం అంతా కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పి ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే మీ అందరికీ కూడా పాత రేషన్ కార్డులు ఆల్రెడీ పాత రేషన్ కార్డులు ఉన్న వారికి వాటి ప్లేస్లో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి వస్తాయన్నమాట. ఈ రేషన్ కార్డు మనకి ఏటీఎం మాదిరిగా పైన క్యూఆర్ కోడ్తో వస్తుందండి. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం వలన కార్డులో ఉన్న ఎంతమంది సభ్యులు ఉన్నారు వారి వివరాలతో సహా మనకి రావడం అయితే జరుగుతుందన్నమాట. దీనివల్ల గవర్నమెంట్ వారికి మరి అర్హుల ఎంపిక అనేది చాలా ఈజీ అవుతుంది. సంక్షేమ పథకాలకు కానివ్వండి, మీరు ఏ పథకాలకైనా అప్లై చేసుకోవాలన్నా కానీ అర్హుల ఎంపిక ఈజీ అవుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క మార్పునైతే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇది చాలా మంచి మార్పు అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి రీసెంట్గా కొత్తగా పెళ్ళిళ్ళైన వారు ఎవరైనా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మీరు రేషన్ కార్డు అప్లై చేసుకున్న తర్వాత 10-15 రోజుల్లోనే మీకు రేషన్ కార్డు అనేది మంజూరు అవడం అయితే జరుగుతుందన్నమాట. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మరి రేషన్ కార్డుదారులందరూ కూడా ఆనందోత్సవాల్లో మునిగి తేలుతున్నారండి. ఎందుకంటే రేషన్ మరి మనకి నెలలో మనకి నచ్చినప్పుడు తెచ్చుకోవచ్చంట. ఎప్పుడంటే అప్పుడు రేషన్ అనేది ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదే దాంతోపాటుగా రేషన్తో పాటు కందిపప్పు, నూనె, గోధుమ పిండి, గోధుమలు, రాగులు, బియ్యంతో పాటు ఈ సరుకులను కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మనకి మార్కెట్లో ఆయిల్ రేట్లు కానివ్వండి, కందిపప్పుల రేట్లు కానివ్వండి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా కనుక సబ్సిడీ రూపంలో ఇవి మనకి పంపిణీ చేయటం వల్ల పేదలకి చాలా మేలు అనేది జరుగుతుందన్నమాట. రేషన్ కార్డుల గురించి ఇదండి ఇవాళ లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అక్కడ రిప్లై ఇస్తాను. ఇదండి వాళ్ళ వీడియో చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.